బాలీవుడ్ అయినా టాలీవుడ్ అయినా Sandeep Reddy Vanga సినిమాలపై జనాలకు ఒక రేంజ్లో క్లారిటీ ఉంది. తన హీరోని ఎలా చూపించాలో ఆయనకి పిచ్చ క్లారిటీ ఉంటుంది. సినిమాలు చేసింది తక్కువే అయినా ఇంత షార్ట్ టైంలో ఈ రేంజ్లో ప్రూవ్ చేసుకుంది వంగ మాత్రమే. హీరో ఎవరైనా కథ ఎలా ఉన్నా సరే తన విజన్ సినిమాపై ఎలా ఉంటుందో ఆడియన్స్కు ఒక ఐడియా ఉంటుంది. అర్జున్ రెడ్డి సినిమా చూసిన వాళ్ళు సందీప్ రెడ్డిని తిట్టినా, యానిమల్ చూసిన వాళ్ళు మాత్రం the director అంటూ ఆకాశానికి ఎత్తేశారు. ఇప్పుడు Prabhas లాంటి ఆరడుగుల రెబల్ కటౌట్తో సందీప్ రెడ్డి సినిమా చేస్తున్నాడు. సినిమా ఎలా ఉంటుందో ఇప్పటి నుంచే ఫ్యాన్స్ లెక్కలు వేయడం స్టార్ట్ చేశారు కూడా. సినిమా విషయంలో Prabhas కష్టపడడం కూడా స్టార్ట్ అయిందని, లుక్ టెస్ట్ కూడా ఫినిష్ చేశారనే టాక్ కూడా వస్తుంది. ముందు చెప్పినట్టే Prabhas ను ఒక పోలీస్ ఆఫీసర్ రోల్లో చూపిస్తున్నాడు వంగ. ఇప్పటి వరకు Prabhas ను ఆ రోల్లో ఎవ్వరూ చూడలేదు కూడా. దీంతో ఈ లుక్ పై జనాల్లో ఆసక్తి పీక్స్లో ఉంది. అయితే లేటెస్ట్గా వంగ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఇప్పుడు అదే Prabhas లుక్ అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. అదేంటో అంటారా? అర్జున్ రెడ్డి టైంలో Sandeep Reddy Vanga హీరో లుక్కు తగ్గట్టు గడ్డం పెంచుకున్నాడు. యానిమల్ సినిమా టైంలో కూడా అలాగే గడ్డం పెంచుకున్నాడు. సినిమాలో హీరో లుక్ ఎలా ఉంటుందో తాను అలానే ఉండడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు గడ్డం మొత్తం తీసేసి మీసాలు తిప్పి కనిపించాడు వంగ. అంటే ఇక Prabhas ఈ సినిమాలో గడ్డంతో కనిపించడం లేదనే క్లారిటీ వచ్చేశారు ఫ్యాన్స్. రీసెంట్గా Prabhas ను గడ్డం పెంచుకోమన్నాడు అనే రూమర్స్ ఒక రేంజ్లో స్ప్రెడ్ అయ్యాయి. కానీ ఇప్పుడు అది నిజం కాదనే క్లారిటీ వచ్చేసింది అంటున్నాయి టాలీవుడ్ సర్కిల్స్. ఇక ఈ సినిమాలో Prabhas సిక్స్ ప్యాక్ కూడా చూపిస్తాడట Sandeep Reddy Vanga. ఏది ఎలా ఉన్నా Spirit మాత్రం talk of the Indian cinema అయిపోతుంది. యానిమల్తో బాలీవుడ్కు తనను తాను గ్రాండ్గా పరిచయం చేసుకున్నాడు వంగ. Spirit తో పాన్ వరల్డ్ మూవీ తీస్తే మాత్రం ఇక కాలర్ ఎగరేయడమే.